ఏపీలో మొదలైన జూలై నెల రేషన్ పంపిణీ. సో ఏపీలో మనం చూసుకుంటే జూలై నెలకు సంబంధించి రేషన్ పంపిణీ అయితే మొదలైంది. సో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాల ద్వారానే ఈ నెల కూడా అయితే రేషన్ అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే గతంలో మాత్రం ఒక రైసు పంచదార అయితే ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం కొత్త ప్రభుత్వం ఐదు రకాల సరుకులు అయితే ఇస్తుందన్నమాట. ఈ ఐదు రకాల సరుకులు మనం చూసుకున్నట్లయితే బియ్యం ఇస్తున్నారు. అదేవిధంగా బియ్యంతో పాటు పంచదార పంచదార కూడా ఇవ్వడం జరుగుతుంది. పంచదారతో పాటు మనకి కందిపప్పు అయితే ఇస్తున్నారన్నమాట. సో చాలా రోజుల నుంచి కార్డుదారులందరికీ కూడా కందిపప్పు అయితే అందడం లేదు, కానీ ఈసారి కందిపప్పు అయితే ఇస్తున్నారు. సో బియ్యం, పంచదార, కందిపప్పు, అలాగే దీంతో పాటు మనకి రాగిపిండి, జొన్నపిండి రెండు రకాలు అయితే ఇస్తున్నారన్నమాట. రాగిపిండి, జొన్నపిండి కూడా ఈ నెలకు అంటే జూలై నెలకు సంబంధించి వాహనాల ద్వారానే రేషన్ పంపిణీ అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. సో ఆ తర్వాత దీనికి సంబంధించి నిర్ణయం అయితే తీసుకొని రేషన్ డీలర్ల ద్వారా రేషన్ పంపిణీ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి జూలై నెలకు సంబంధించి రేషన్ పంపిణీకి సంబంధించి అప్డేట్. మొత్తం ఐదు రకాల సరుకులు అయితే ఇస్తారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.